అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఒక ప్రముఖ వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. వారి గురించి మనం మాట్లాడుకుందాం. 1924 అక్టోబర్ 28న కాకినాడ సమీపంలో ప్రస్తుతం వికే రాయపురంగా పిలువబడుతున్న వెంకటకృష్ణరాయపురంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి కూడా ఒక అల్లరి సుసింద్రి. తన 16వ ఏట ఒంటరిగా సినిమాల్లో నటించడం కోసం చెన్నై పయనమయ్యారట. ఆ రోజుల్లో అది అబ్బాయి అయితే పర్వాలేదు, కానీ ఒక ఆడపిల్ల, అది సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఒక ఆడపిల్ల, పైగా సినిమాల్లో నటించడం కోసం ఒంటరిగా చెన్నై వెళ్ళడము అంటే అది ఒక పెద్ద చాలా గొప్ప సాహసం అని చెప్పాలి. ఇంతకీ ఆమె ఎవరో మీకు చెప్పలేదు కదూ. నిండైన రూపం, భారతీయ సంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనం, వెండి తెరకు ఒక కీర్తి కిరీటం, నటనలో ఒక ఎవరెస్టు శిఖరం. ఆమె ఎడమచేయి విసిరితే కొందరిలో బెదురు, మరికొందరిలో అదురు, ఇంకొందరిలో జడుపు. గుమ్మడిగారు అన్నట్టుగా తెలుగునాట ఆమె పేరు పెట్టుకోవడానికి ఎవరికీ కూడా అవకాశం లేకుండా చేశారు. ఈ పాటికి ఆమె ఎవరో మీకు అర్థమైపోయి ఉండొచ్చు కదూ. ఎస్, ఆమె సూర్యకాంతం. ఆమె గురించి మాట్లాడాలి అంటే ఏ కోణాన్ని ఫస్ట్ స్పృశించాలి? ఆమె రూపమా, ఆమె తత్వమా, ఆమె నటన, లేదా ఆమెలోని ధార్మిక గుణమా, తెరవెనుక కనిపించే ఆమె సున్నిత మనస్తత్వమా, మానవత్వమా? ఏ కోణాన్ని స్పృశించినా కూడా సూర్యకాంతం ఒక అయస్కాంతమే. ఆ రోజుల్లోనే మెట్రికులేషన్ చదివారు. 6వ ఏట నుంచి సంగీతం, నాట్యం నేర్చుకున్నారు. ఏదైనా సరే ఎక్కువగా నేర్చుకోవాలి అనే తపన ఉండే ఆమె 5 భాషలు మాట్లాడేవారట. 50వ ఏట ఫ్రెంచి కూడా నేర్చుకుందామని ప్రయత్నం చేశారు. అదే సమయంలో బిఏ పరీక్షకు కూడా కట్టారట. కానీ ఛాయాదేవి వచ్చి, ఇప్పుడు నీ చుట్టూ బోల్డు అవకాశాలు ఉన్నాయి, ఈ అవకాశాలను వదులుకుంటే మళ్ళీ మళ్ళీ రమ్మంటే రావు, అందుచేత చదువు మరోసారి చదువుకోవచ్చులే అని హాల్ టికెట్ని చించి పాడేశారట. ఆమె నటన విషయానికి వస్తే తనికెళ్ళ భరణి గారు అన్నట్టు ఆయన నక్షత్ర దర్శనంలో అంటారు, సూర్యకాంతం తెర మీద కనిపిస్తే చాలు, విరిస్తే చాలు చుక్కలు దిక్కులు చూసేవి, సూర్యుడు బిక్కమొహం వేసేవాడు. ఆవిడ నటన పెరుగన్నంలో మాగాయలా, పప్పన్నంలోకి చల్లమిరపకాయలా ఉంటుందని, పైగా లంకడం చేసుకున్న వాళ్ళకి విసిరికాయలా ఉంటుందని అంటారు.
గయ్యాళిగా కొన్ని వందల సినిమాల్లో నటించినప్పటికీ తన నటన ఒకే మూసలో ఉన్నట్టు కాకుండా ఏ పాత్రకి ఆ పాత్రే వైవిధ్యంగా ఉండేటట్టుగా ఆమె చూసుకునేవారు. అందుకే ప్రేక్షకులు ఆమె నటనకి నీరాజనాలు పట్టారు. ఏ పాత్రకి కూడా విసుగు చెందకుండా ప్రతి గయ్యాళి పాత్రని కూడా అదే అభిమానంతో వారు ఆదరించారు. ఆమె గయ్యాళి పాత్రగా జనంలో ఎలాంటి ముద్ర వేశారు, ఎంతగా ప్రభావాన్ని చూపించారు చెప్పాలి అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. నిజంగా జరిగిన సంఘటన ఇది. ఒకసారి ఆమెకి వంట మనిషి కావాలి అంటే కాకినాడ నుంచి ఓ వంట మనిషిని పంపించారు. ఆమె ట్రైన్ ఎక్కేసింది, ట్రైన్ దిగిపోయింది. ఆమె ఇంటికి వెళ్ళడం కోసం ట్యాక్సీ ఎక్కింది. ట్యాక్సీ ఎక్కాక అడిగారట, ఎవరింట్లో వంట చెయ్యాలి అని. సూర్యకాంతం గారి ఇంట్లో అన్న వెంటనే ఆమె వెంటనే ట్యాక్సీ తలుపు తీసేసుకుంటూ దింపేయండి దింపేయండి, ఇక్కడ నన్ను కాకినాడ పంపించేయండి అందట. ఏమిటి అంటే ససేమిరా నేను ఆవిడ ఇంట్లో వంట చేయను అని చెప్పని పేచి పెట్టింది. అరే ఆమె గయ్యాళి కాదు, సినిమాల్లోనే అలా ఉంటారు, ఆమె చాలా మంచి మనిషి అని ఎంత చెప్పినా వినకుండా అదే రోజు కాకినాడకి తిరుగు ప్రయాణం అయిపోయారట. ఆమె నటనలో చూపించిన గయ్యాళితనం జనంలో అలాంటి ముద్ర వేసింది. గయ్యాళితనానికి బ్రాండ్ అంబాసిడర్గా సూర్యకాంతం పేరుని ఉదహరించారు అంటే ఆమె నటన ఎంత గొప్పదో మనం చెప్పుకోవచ్చు. ఇక ఆమె వ్యక్తిత్వానికి వస్తే తెర మీద ఎన్ని గయ్యాళి పాత్రలు ఎంత గయ్యాళిగా వేశారో తెర వెనుక అంత మృదు స్వభావి, పద్ధతైన మనిషి. ఒకసారి షూటింగ్లో పాత్రపరంగా నాగయ్య గారిని తిట్టాలి. షూటింగ్లో నాగయ్య గారిని తిట్టేశారు, చడామడా తిట్టేశారట. షూటింగ్ అయిపోయి బ్రేక్ చెప్పిన వెంటనే నాగయ్య గారు కాళ్ళ మీద పడిపోయి కన్నీళ్ళు పెట్టుకుంటూ క్షమించమని చెప్పని అడిగారు. అప్పుడు నాగయ్య గారు చిరునవ్వు నవ్వుతూ, తప్పమ్మా ఏడవద్దు, తిట్టింది నాగయ్యని కాదు, తిట్టింది సూర్యకాంతం కాదు, తిట్టించుకున్నది నాగయ్యని కాదు, ఒక పాత్ర మరొక పాత్రను తిట్టిందమ్మా అంతే అని చెప్పని ఓదార్చారట. ఏ పాత్రలో నటిస్తే ఆమె ఆ పాత్రలో అలా ఒదిగిపోయేవారు. ఏ రసాన్నైనా కూడా ఆమె అలవోకగా పండించేవారు. ఆమెను చాలా గయ్యాళి పాత్రలో చూసిన తర్వాత సౌమ్యరాలుగా నటించిన పాత్రలో చూస్తే ఎంతో ఆనందం అనిపిస్తుంది మనకి, ఎంతో మక్కువ అనిపిస్తుంది. అంటే పిల్లవాడు తప్పు చేసి నాన్న తిడతాడేమో అని భయంతో జడిసిపోతూ అలా ఉన్నప్పుడు నాన్న ఆ తప్పును క్షమించి వాడి తల మీద ఇంకెప్పుడు చేయకు నాన్న అని తల మీద రాస్తే ఎటువంటి భావం కుర్రవాడికి కలుగుతుందో అలాంటి భావమే ప్రేక్షకులకి కూడా ఆమెని సౌమ్యమైన పాత్రలో చూసినప్పుడు కలుగుతుంది.
ఉదాహరణ చెప్పాలి అంటే చదువుకున్న అమ్మాయిల సినిమాలో రేలంగి గారి మీద, సూర్యకాంతం గారి మీద ఒక పాత్రను చిత్రీకరిస్తారు. సూర్యకాంతం గారు పట్టుచీర కట్టుకుని, వడ్డాణం పెట్టుకుని, ఒంటి నిండా నగలతో, చేతి నిండా గాజులు, జడగంటలు, సూర్యుడు, చంద్రుడు, పాపిడిబొట్టు ఇవన్నీ పెట్టుకుని రేలంగి దగ్గరికి వస్తారు. రేలంగి ఆమెను చూసి ఆశ్చర్యపోతారు. పోయి ఆమె చూస్తూ ఆయన, ఏమిటి ఈ అవతారం, ఎందుకు ఈ సింగారం అని రేలంగి గారు పాడుతూ ఉంటే ఆమె ఓ వంక మురిసిపోతూ, మరో వంక సిగ్గుపడుతూ, ఇంకొంచెం కీనిక వహిస్తూ ఆమె చేసిన అభినయం చాలా ముచ్చటగా అనిపిస్తుంది మనకి. మనకు తెలియకుండానే మన పెదవుల మీదకి చిరునవ్వు వస్తుంది. ఆమె రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు, రమణారెడ్డి గారు, రేలంగి గారు, ఎస్వీఆర్ గారు, ఇలా ఎంతమందితోనూ ఆమె నటించారు. ఎంతమందితో నటించినా, గయ్యాళి పాత్ర వేసినా, ఏ పాత్రకి ఆ పాత్రే వైవిధ్యంగా ఉండేలా చూసుకునేవారు. ఆమె చూసుకునేవారా లేదా ఆ వైవిధ్యత, ఆ నటన అలవోకగా ఆమెకు వచ్చేసేవా అని మనకి ప్రశ్న అనిపిస్తూ ఉంటుంది. పంచ్ డైలాగులు, హావభావాలు ఆ పాత్రకి, ఆ సన్నివేశానికి సరిపోయేటట్టుగా ఆమె గమనించుకునేవారు. ప్రతి పాత్రని కూడా ఆమె గమనించేవారు కాబట్టే ఆ సన్నివేశంలోని హార్మోని చెడిపోకుండా ఉండేది. కాబట్టే సూర్యకాంత నటన ఎప్పటికప్పుడే మనకి తాజాగా అనిపించేది. ఎన్నో గయ్యాళి పాత్రలు వేశారు. అలా వేసిన తర్వాత హాస్యం కానీ సౌమ్యమైన పాత్రను కానీ మనం పరిశీలిస్తే, మాయాబజార్ Cinema చూసుకున్నట్టయితే సుభద్ర అన్నగారి చేత అవమానించబడి అభిమన్యుడితో సహా ఘటోత్కచుడి ఆశ్రమానికి చేరుకుంటారు. అక్కడ తోటికోడళ్ళు ఇద్దరూ కష్టసుఖాలు చెప్పుకుంటారు. అప్పుడు హిడింబ పాత్రలో ఉన్న సూర్యకాంతం గారు అంటారు, ఏమిటి అభిమన్యుడికి ఇస్తానన్న శశిరేఖని సిగ్గు లేక మాట తప్పి ఇప్పుడు లక్ష్మణ్ కుమారుడికి ఇస్తున్నారా అని ప్రశ్నిస్తారు. అప్పుడు అప్పటికే ఆల్రెడీ అవమానించబడి ఉంది, బాధ, ఉక్రోషం ఇవన్నీ కలగలిపిన గొంతుతో సుభద్ర అంటారు, ఇప్పుడు మనకు ఆస్తులు పోయాయి కదా అక్క అంటారు. ఈవిడికి చాలా పౌరుషం వస్తుంది. వెంటనే ఆస్తులు పోతే మటుకు ప్రతాపాలు ఎక్కడికి పోతాయనుకున్నారు అంటూ ఒకసారి ఇలా తల విసురుతారు. అంటే ఆ తల విసరడం వాయిస్ మాడ్యులేషన్లో తన అత్తింటి వారిని అవమానించారు, తన భర్తలను అవమానించారు, తన వారికి ఇస్తానన్న శశిరేఖని మాట తప్పారు. ఈ భావాలన్నీ ఒక్క ఆ తల విసురులో, ఆ మాటలో మనకి కనిపిస్తాయి.
పాత్రపరంగా రాక్షస పాత్ర, రాక్షస జాతి, కానీ భర్తలు క్షత్రియులు, పరాక్రములు, ఎన్నో యుద్ధ విద్యలు తెలిసిన వారు. అందుచేత ఈ సమయంలో ఘటోత్కచుడు ఎక్కడ తప్పు చేస్తాడో అని ఆమెకి భయం, ఎక్కడ జనాన్ని హింసిస్తాడో అని ఆమెకి భయం. అందుచేత అనుక్షణం ఆమె ఘటోత్కచుడిని హెచ్చరిస్తూ ఉంటారు. సుపుత్ర సుపుత్ర, నీకు ఇది తగదంటేని కదరా అనడం. అలాగే సుభద్రని అభిమన్యుణ్ణి ఆశీర్వదించే సమయంలో అలవలం చెల్లి అలవలం అనడం మనకి మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఓ రకంగా చెప్పాలి అంటే రాక్షస పాత్ర అయినప్పటికీ కూడా ఆ పాత్రకి ప్రేక్షకులకి అభిమానం కలిగింది అంటే అది సూర్యకాంతం గారి ద్వారానే వచ్చింది అని చెప్పచ్చు. ఇక అందాల రాముడు సినిమాలో ఒక మంచి పాత్ర. లాంచీలో ఆవిడ పెసరట్లు వేస్తూ ఉంటారు. అంటే లాంచీ భద్రాచలం రాముల వారి దర్శనానికి వెళుతూ ఉంటుంది. లో క్లాస్ వాళ్ళు కింద లాంచీలో ఉంటారు, హై క్లాస్ వాళ్ళు కొంచెం మంచి లాంచీలో దానికి అటాచ్డ్గా వెళ్తూ ఉంటారు. ఈవిడ అందులో పెసరట్లు వేసి అమ్ముతూ ఉంటారు. ఈలోపు అందులో ఒక కుర్రవాడికి పాలు అవసరమై అతను పై క్లాస్ లాంచీలోకి వెళ్తుంటే ఎవరో తోసిస్తారు ఆ పిల్లవాడిని. నాగేశ్వరరావు గారు రక్షించడం కోసం నీళ్ళలోకి దూకుతారు. ఈలోపు ఈవిడికి కంగారు వస్తుంది, చాలా పౌరుషం వస్తుంది. కాలు పైకెత్తి తొడగొడతారు ఆవిడ. జనరల్గా అంతవరకు ఆ రోజు తొడగొట్టడం అనేది మగవాళ్ళు హీరోస్ ద్వారానే మనం చూస్తాం. కానీ ఒక లేడీ పాత్ర అది మా హీరో హీరోయిన్స్ కాకుండా ఆమె కాలు పైకెత్తి తొడగొట్టి మా పిల్లవాడికి కనుక ఏమైనా జరిగిందా ఖబర్దార్ జాగ్రత్త అంటూ తొడగొట్టడం ఎంతో నవ్వుగా అనిపిస్తుంది, ఒక భరోసా కనిపిస్తుంది. ఇలాంటి చుట్టం మనకు కూడా ఉంటే బాగుండు కదా అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే జనరల్గా చెప్తూ ఉంటారు హీరో విలన్స్ కొడుతుంటే ఎటువంటి ఆనందం కలుగుతుందో అలాంటి ఆనందమే మనకు కూడా కలుగుతుంది. ఇక ముత్యాల ముగ్గు సినిమాలో ఆవిడ ఒక పతిభక్తి పరాయణరాలైన పాత్ర. రావు గోపాలరావు గారి భార్య ఆవిడ. రావు గోపాలరావు గారు దందాలు గూండాగిరి అన్నీ చేస్తూ డబ్బు సంపాదిస్తాడు. ఆ విషయం ఈవిడికి తెలీదు. ఎంతసేపు కూడా ఆవిడ ఏమనుకుంటుంది అంటే తన భర్త చాలా గొప్ప సమాజ సేవా తత్పరుడు, ఎన్నో ధర్మాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటాడని నమ్ముతూ ఉంటుంది. కూతుర్ని భర్త వదిలేశాడు అని తెలుసుకుని ఆవిడ భర్త దగ్గర బాధపడుతుంది. మనకెందుకండి ఈ కష్టాలు, తెలుసో తెలియకో ఎప్పుడైనా నేనైనా తప్పు చేశానేమో కానీ చీమకైనా అపకారం తలబెట్టరే. ఎన్ని పెళ్ళిళ్ళు చేశారు, ఎన్ని ధర్మాలు చేశారు, ఎన్ని దేవాలయాలు కట్టించారు, ఎన్ని కుటుంబాల్లో దీపం వెలిగించారు, ఎన్ని లక్షల కుటుంబాలకి సాయం చేశారు, అటువంటి మీ బిడ్డగా ఈ కష్టం అంటూ కన్నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. తర్వాత రావుగోపాలరావు గారు అల్లుడిని అడగడానికి వెళ్తారు, భర్తను వదిలేశాడని భర్త కూతుర్ని వదిలేశాడని తెలుసుకుని. ఈమె బయట నుంచి అంటుంది, అల్లుడు మీ మామగారు మనసు కష్టపెట్టకు, ఆయన బాధపడితే ఈ భూమి మీద వర్షాలు పడవు అంటూ ఆ భర్త మీద నమ్మకం, భర్త బాధపడకూడదు, భర్త కళ్ళపడి నీళ్ళు పెట్టుకోకూడదు, కూతురికి అన్యాయం జరగకూడదు, ఈ భావాలన్నీ కూడా ఆ గొంతుతో పలికిస్తారు.
తర్వాత విషయం తెలుస్తుంది ఆవిడకి రావుగోపాలరావు ఏ పనులు చేశాడు అని. అంతవరకు సౌమ్యురాలుగా భర్త పట్ల భక్తిగా ఉన్న ఆ పాత్ర ఒక్కసారిగా భర్త తప్పు చేశాడు అని వెంటనే ఈవిడ భరించలేకపోతుంది. వెంటనే రాక్షసుడా, దుర్మార్గుడా, ఇలాంటి డబ్బుతోనా నాకు నా పిల్లలకి అన్నం పెట్టావు, ఈ డబ్బుతోనా నా పిల్లలకి వివాహం చేసావు అంటూ చెయ్యి కూడా చేసుకుంటుంది అనుకుంటా ఆవిడ దాంట్లో. ఇక లవకుశ సినిమాలో రమణారెడ్డి గారికి భార్యగా నటిస్తారు ఆవిడ. రమణారెడ్డి వాల్మీకి మహాముని శిష్యుడు. ఆయనకి యాక్చువల్గా మంత్రాలు అవి కూడా రావు, కానీ వచ్చినట్టుగా చేస్తూ ఉంటారు. రమణారెడ్డి లవకుశలతో పాటుగా అయోధ్య వెళ్తారు. అక్కడ అయోధ్యలో భటులు ఈ అడ్డగిస్తారు లోపలికి రాకుండా. తిరిగి అయోధ్య నుంచి తిరిగి వచ్చేసిన తర్వాత ఆయన సూర్యకాంతం గారితో చెప్తాడు, ఇలా చేశారు, భటులు అవమానించారు అని. అయితే శపించలేకపోయారా అంటుంది. మంత్రాలు రావు కదా, ఆయన ఏం శపిస్తాడు? భార్య ముందు ఆ విషయం ఒప్పుకోవడానికి ఆయనకి అహం అడ్డొస్తుంది. శపించలేక కాదే, బలహీనుల మీద మంత్రాలు ప్రయోగించకూడదు అంటాడు. అదే సమయంలో ఒక పెద్ద పులి లోపలికి వస్తూ ఉంటుంది. అంతకుముందు కొడుకు అప్పుడప్పుడు వీళ్ళిద్దరిని ఆట పట్టిస్తూ ఉంటాడు. పులి చర్మం వేసుకుని లోపలికి వస్తాడు. ఇప్పుడు అలాగే జరిగిందనుకుని, నాయనా కుమారా, మీ నాన్నకి అసలే మనసు బాగోలేదు, బయటకు పోయి ఆడుకోరా అంటాడు. నిజం పులి అని తెలుసుకున్న తర్వాత ఇద్దరు కూడా మంచం ఎక్కి చేతిలో ఉన్నవన్నీ కూడా పులి మీద విసిరేస్తూ ఉంటారు. అప్పుడు మళ్ళీ ఆవిడ రావణారెడ్డిని తొందర చేస్తూ ఉంటారు. ఇప్పుడు శపించండి, బలహీనుల మీద ప్రయోగించకూడదు, కానీ ప్రాణాపాయ సమయం వచ్చినప్పుడు మంత్రం ప్రయోగించడానికి ఏమిటి అని చెప్పని ఆయన్ని కంగారు పెట్టే సందర్భం కూడా మనకి నవ్వు తెప్పిస్తుంది. అమెరికాలో భానుప్రియ అంటే అమెరికా అల్లుడు సినిమాలో భానుప్రియ సుమన్ గారి చేత వదిలివేయబడతారు, ఒంటరిగా ఉంటారు. అప్పటికే ఆమె ప్రెగ్నెంట్. మనవరాల కోసం వచ్చిన సూర్యకాంతం పరిస్థితి చూసి ఆర్థికంగా ఆమెకు సహాయపడాలి అనుకుని అమెరికాలో రోడ్డు మీద బండితో డాలర్ బజ్జీ డాలర్ బజ్జీ అమ్మడం కూడా మనకి నవ్వుగా అనిపిస్తుంది. దీనికన్నా కూడా నాకు బాగా నవ్వు తెప్పించిన పాత్ర, నచ్చిన పాత్ర ఏంటంటే హాయ్ హాయ్ నాయికాలో ఆమె నరేష్ గారికి బామ్మగా నటించారు. విపరీతమైన ప్రేమ నరేష్ అంటే ఆవిడే పెంచి పెద్ద చేస్తారు. అతను కాలేజీకి వెళ్ళిపోతున్నా లేదా ఒక ఉపాధ్యాయుడిగా స్థిరపడ్డా కూడా ఆవిడ ముందు పసివాడే. అందుచేత బట్టలు కొనేసి అతని పుట్టినరోజుకి టైలర్ దగ్గరికి వెళ్ళి బట్టలు కుట్టించేస్తారు, ఆవిడే కొలతలు ఏవో ఇచ్చేసి. అది కాలేజీకి వచ్చి నరేష్ గారిని వేసుకోమని బలవంత పెడతారు. చాలీ చాలని ఆ బట్టలు టైట్ అయిపోయిన ఆ బట్టలతో ఇబ్బంది పడుతూ ఉంటే గురువుగారికి దండం పెట్టమంటారు. అలా నరేష్ మీద ఆధిపత్యం చేయడం. ఆ తర్వాత అతనికి ఉద్యోగం వచ్చిన తర్వాత ఎదురింటి అమ్మాయి కట్టెను కుట్టింది, ఈ అమ్మాయి ముగ్గు బాగా పెడుతుంది, ఈ అమ్మాయి వంటలు బాగా చేస్తుందని ఇతనికి నచ్చిన అమ్మాయి ఎవరైనా ఉంటే వాళ్ళల్లో వివాహం చేద్దాం అని చెప్పేసి అని ఆవిడ అనుకుంటూ ఉంటారు. నరేష్ గారికి కోపం వస్తుంది. అలా కోపం వచ్చినప్పుడు అలా కూడా చంపేస్తాను నిన్ను అంటూ ఉంటారు నరేష్. ఆవిడకి అది నార్మల్ అయిపోయింది. అందుకని నరేష్ గారు చంపేస్తా నిన్ను అన్నప్పుడల్లా, ఓ అబ్బో ఇప్పటికి ఎన్నిసార్లు చంపేవో, సర్లే వీరి సన్నాసి అంటూ నరేష్ గారిని అలా ముద్దు చేయడం కూడా ముచ్చటగా అనిపిస్తుంది. ఎన్నోసార్లు ఆవిడ ఎంత ఆవిడ వాయిస్ కానీ లేదా ఆవిడ నటన కానీ జనం మీద ఎంతలా ప్రభావం చూపించింది అంటే, ఎప్పుడో నటుడు ఆవిడ చనిపోయి కూడా చాలా కాలం అయింది. కానీ ఈరోజు ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు తీస్తున్న రీల్స్లో కానీ లేదా యూట్యూబ్లో ఉన్న చిన్న చిన్న షార్ట్స్లో కానీ అందులో నటిస్తున్న నటుడిని పరిహాసం చేయాలి అంటే ఆవిడ వాయిస్ మాడ్యులేషన్లోనే, బహుశా ఆవిడ వాయిసే అయి ఉంటుంది, ఏడుసావులు ఎవరు తెచ్చినాడా అని ఒక డైలాగ్ వినిపిస్తూ ఉంటుంది. అంటే అలనాటి నటి ఈనాటి యూట్యూబ్స్లో కూడా ఆవిడ వాయిస్ మనకి కనిపిస్తుంది అంటే ఆవిడ నటనలోని గొప్పతనం చిన్న మచ్చుతునక ఈ ఉదాహరణ. గుండమ్మ సినిమాకు వస్తే కనుక ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, జమున గారు, సావిత్రి గారు వీళ్ళందరూ కూడా చాలా గొప్ప నటులు. ఇంతమంది నటులు ఆ సినిమాలో నటిస్తున్నప్పటికీ కూడా సూర్యకాంతం గారి పేరు గుండమ్మ అని పెట్టి ఆ గుండమ్మ కథ పేరే సినిమా టైటిల్గా పెట్టారు అంటే ఆ దర్శకుల నమ్మకం, ఆనాటి ఆ నటుల్లో సూర్యకాంతం గారి మీద ఉన్న గౌరవం మనకి తెలుస్తుంది. ఆ తర్వాత గుండమ్మ కథని ఇటీవల కాలంలో రీమేక్ చేద్దాం అని చెప్పని అనుకున్నప్పుడు నాగేశ్వరరావు గారు అన్నట్ట, నాగేశ్వరరావు రామారావు పాత్ర చేయడానికి ఎర్రగా బుర్రగా ఉన్న ఇద్దరు కుర్రాళ్ళు ఉంటే చాలు, కానీ సూర్యకాంతాన్ని ఎలా తీసుకొస్తారు, ఆ పాత్రకి సబ్స్టిట్యూషన్ ఎవరు, అంత గొప్పగా మళ్ళీ ఎవరు నటిస్తారు, ఏ పాత్రనైనా తీసుకురావచ్చు కానీ సూర్యకాంతం గారి పాత్రకి సబ్స్టిట్యూషన్ లేదు అనేసి అని నాగేశ్వరరావు గారు అన్నట్టు. అలాగే ఒకసారి డాక్టర్ చక్రవర్తి సినిమాలో షూటింగ్ నిమిత్తం వెళ్తూ ఉంటే సావిత్రి గారు వీణకు కూడా ప్రత్యేకంగా టిక్కెట్ కొని విమానంలో ఉంచారట. అది తెలిసిన సూర్యకాంతం గారు, అదేమిటమ్మాయి నువ్వు వీణ తెచ్చుకున్నావని తెలిస్తే నేను కూడా నా రుబ్రోలు తెచ్చుకునేదాన్ని కదా అన్నారట. అనగానే సావిత్రి గారు నవ్వుతారట. నవ్వితే ఈవిడ అంటారట అప్పుడు, నీ వీణ సరస్వతి అయితే నా రుబ్రోలు అన్నపూర్ణ అన్న వెంటనే విమానంలో అందరూ కూడా విని చప్పట్లు కొట్టి నవ్వుతారట. తెర మీద ఎన్ని గయ్యాల పాత్రలు వేశారో, తెర వెనుక అంత సౌమ్యురాలు, మృదు స్వభావి, మానవతావాది. ఎవరైనా సహాయం కోసం చేయి చాచి ఆమె ఇంటికి వస్తే నిజంగా ఆ వ్యక్తి సహాయంలో ఉన్నాడు, సహాయం కావాలి అనిపిస్తే ఉత్త చేతులతో పంపించేవారు కాదట, ఎంతో కొంత ఇచ్చి పంపించేవారు. అలాగే వంటలు చేసి ఇవ్వడం, పంచడం అంటే ఆమెకి చాలా సరదా. ఇంటి దగ్గర చేసిన వంటలన్నీ కూడా వండి షూటింగ్ సమయంలో అందరికీ కూడా పంచి ఆనందపడుతూ ఉండేవారట. అలాగే కొంతమందితో సరదాగా పేక కూడా ఆడుతూ ఉండేవారట. పెద్ద చిన్న తారతమ్యం లేకుండా అందరితోటి సమానంగా ఉంటూ జోకులు వేస్తూ అందరితో కలిసిపోయేవారట. అందుకే సూర్యకాంతం గారంటే అందరికీ ఒక ప్రత్యేకమైన అభిమానం. వేసేది గయ్యాళి పాత్ర అయినా కూడా సూర్యకాంతం ఉంది అంటే ప్రేక్షకులు సంతృప్తితో ఉండేవారట. అలాంటి నటి ఇంతవరకు పుట్టలేదు అంటే అతిశయోక్తి కాదు. ఆమె ఎప్పటికీ సూర్యకాంతమే. అంటే సూర్యుడు ఎంత కాంతిని విరజిమ్ముతాడో ఆమె పేరు, ఆమె నటన కూడా అంత కాంతిని విరజిమ్మేవి. అలాంటి నటీమణి ఇంతవరకు పుట్టలేదు, పుట్టబోదు. అంతే. ఆమె అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆమె నటన అజరామరం, కోటి సూర్య ప్రకాశం. ధన్యవాదాలు.
సాని పమ గమ ప సాని పమ గమ.